వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నూట ఇరవై ఒకటో కీర్తన ఏడవ వచనం. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. ఏ అపాయము రాకుండా దేవుడు ఏం చేస్తాడంటే కాపాడుతాడంటే. ఎవరిని దేవుడు కాపాడుతాడంటే ఆయనను ఆశ్రయించిన వారిని, ఆయన నీడలోనికి వచ్చిన వారిని, ఆయన నమ్ ఆయన నమ్ముకున్న వారిని ఆయన కాపాడుతాడు. ప్రతి వాటిలో నుండి కూడా అపాయకరమైన ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు, కొన్ని అపాయాలు మన ఆ మన ముందు ఉన్నప్పుడు వాటిలో పడకుండా, ఆ అపాయము ఆపదలో నువ్వు చిక్కుకోకుండా నువ్వు కాపాడబడాలి అంటే దేవుని బిడ్డ దేవుడు కాపాడుతాడు. ఎందుకంటే నీవు ఆయన పైన ఆధారపడ్డావు గనుక ఆయనను నమ్ముకున్న వారిని ఆయన కాపాడుతాడు. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎంతో మంది ఉంటారు కదండి. వారు వారికున్న బలాన్ని, వారికున్న ఇతర వాటిపైన వారు ఆధారపడతారు. కానీ దేవుని వాక్యము ఏమని సెలవిస్తుంది? దేవుని ఆశ్రయించిన వారిని, ఆయన నమ్మిన వారిని యెహోవాయే కాపాడతాడంట. దేవుడు కాపాడతాడు. అందుకే పగలు మేఘాస్తంభంగా, రాత్రి అగ్నిస్తంభంగా ఇశ్రాయేలు ప్రజల యొక్క ప్రయాణములో దేవుడు తోడై ఉన్నాడు. అంటే ఏ ఆపద, ఏ అపాయము వారిని సంభవింపకుండా, వారిని తాకకుండా ఉండడానికి దేవుడే వారికి తోడై ఉండి నడిపించాడు. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నిన్ను ఆయన కాపాడబోతున్నాడు. ప్రతి విషయంలో కూడా ఆయన నిన్ను తప్పించి కాపాడి ఆయన నీకు తోడై ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి మాట నమ్మండి. ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయన ఆయన యందు నువ్వు నమ్ముతూ ఉండగా నీ జీవితంలో ప్రతి అపాయము నుండి దేవుడు నిన్ను తప్పించబోతున్నాడు. నీకు తెలియకపోవచ్చు, కానీ దేవుడు వాటిని నీకంటే ముందుగా ఆయన గుర్తెరిగిన వాడు గనుక ఆయన సర్వాధికారి కదండి.
ఆయనకు సమస్తము తెలుసు. కాబట్టి ప్రతి అపాయము నుండి దేవుడు నిన్ను తప్పించి కాపాడబోతున్నాడు. ఈ మాట నమ్మి ప్రభుని విశ్వసించి మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది అయితే ఉదయకాలంలో వాక్యాన్ని వింటున్నారో వారి జీవితాల్లో, వారి కుటుంబంలో అయ్యా మీ అద్భుతమైన కార్యాన్ని జరిగించండి. అవునయ్యా, నిన్ను ఆశ్రయించిన వారిని మీరు తప్పించే దేవుడు. బైబిల్ గ్రంథంలో ఎంతో మంది మిమ్మల్ని నమ్మినప్పుడు అయ్యా నీ భక్తులు నిన్ను ఆశ్రయించినప్పుడు అపాయం నుండి తప్పించారు. ఈరోజు నీ వాక్యాన్ని వింటున్న నీ బిడ్డల జీవితాల్లో కొన్ని అపాయకరమైన పరిస్థితులు ఉండొచ్చు. అయ్యా వాటన్నిటిలో నుండి మీరు వారిని కాపాడి అయా విన్న వారికి తోడై ఉండబోతున్నారు. మీకు వందనాలు. విన్న వాక్యాన్ని వారి హృదయంలో భద్రపరచమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.